కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. వేసవి కాలంలో వడదెబ్బ తగలకుండా ప్రజలు తగు జాగ్రత్తలు పాటించాలని ప్రముఖ వైద్యులు, రెడ్ క్రాస్ రక్త కేంద్రం కన్వీనర్ డాక్టర్ బెజవాడ రవికుమార్ పేర్కొన్నారు. బుధవారం స్థానిక ఆర్టీసీ బస్టాండ్లో రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో డిబిఎస్ ఇంజనీరింగ్ కళాశాల యాజమాన్యం సహకారంతో మంచినీటి చలివేంద్రం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఇన్ఛార్జ్ జలహరి సుధాకర్, దగదర్తి మండల అధ్యక్షుడు వెంకట్ యాదవ్, అల్లూరు మండల అధ్యక్షుడు సుధీర్ రఘువర్మ, ఆలా శ్రీనా తదితరులు మాట్లాడుతూ టీడీపీ రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో నాయకులతో కాకుండా గ్రామస్థాయి నాయకుల ప్రవర్తన సరిగా లేదని, మా నాయకుడు పవన్ కళ్యాణ్ తగ్గి కేవలం ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యే, రెండు ఎంపీ సీట్లు తీసుకుంది రెండు ఎంపీ సీట్స్ తీసుకుంది కేవలం ప్రజల భవిష్యత్తు కోసం. రేపు టీడీపీ ప్రభుత్వం వస్తే మీరు మా జనసేన నాయకులు మీకు అండగా ఉంటారని తెలిపారు. మా నాయకుడి మా యొక్క త్యాగమే ఈ రోజు ఇక్కడ టీడీపీ అభ్యర్థి టికెట్ రావడానికి కారణమని, కావున మా గౌరవం మాకు ఇవ్వాలని గట్టిగా నిల గట్టిగా నినాదించారు. మా పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు మేము ఈ రోజు టీడీపీ అభ్యర్థులు ఎంపీ, ఎమ్మెల్యే సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించవలసిందిగా కోరారు. ఈ సందర్భంగా ఈ సభకు హాజరైన వీర మహిళలకు, జనసేన నాయకులకు, జన సైనికులకు పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు.
వేసవి తాపం నుంచి, వడదెబ్బ నుంచి బస్సుకు వచ్చే ప్రయాణికులు కానీ, దూరదూర ప్రాంతాలకు పోయే ప్రయాణికులకి మజ్జిగ, చల్లటి మజ్జిగ, అన్ని పోషకాలు కలిగిన మంచి మజ్జిగ, ఉప్పు ఇవన్నీ కలిపి ఈరోజు కావలి రెడ్ క్రాస్ తరఫున శ్రీ డిఎం శ్రీనివాస గారి సహకారంతో కావలి బస్టాండ్లో ఏర్పాటు చేయడం, ఆర్టీసీ బస్టాండ్లో ఏర్పాటు చేయడం జరిగింది. మీరందరూ చూస్తున్నారు, టెంపరేచర్లు నలభై రెండు నుంచి నలభై నాలుగు డిగ్రీల సెంటీగ్రేడ్ దగ్గరికి టచ్ అవుతూ ఉంది. వేసవి తాపం చాలా ఎక్కువగా ఉంది. దానివలన ఒంట్లో చెమట ద్వారా కానీ, వేడి కానీ, ఎలక్ట్రోలైట్స్ అన్నీ పోయి డిహైడ్రేషన్కి పోవడం కానీ, వడదెబ్బ తగలడం కానీ జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా వృద్ధులు, చిన్నపిల్లలు, వీరికి ఎక్కువ ఇబ్బంది కలిగే అవకాశం ఉంది. కాబట్టి వారందరూ కూడా ఎక్కువగా నీరు నీరు తాగడం, ఎంత చెమట పోద్దో దానికి రెండింతలుగా నీరు తాగడం, సాధ్యమైనంత మటుకు మజ్జిగ కానీ, ఉప్పు కలిగిన మజ్జిగ కానీ, అదే రకంగా కొబ్బరి నీళ్లు కానీ, ఓఆర్ఎస్ ప్యాకెట్లు కానీ నీళ్ళల్లో కలుపుకొని తాగడం అనేది చాలా అవసరమైన విషయం. తప్పనిసరి అయితే తప్పితే తీవ్రమైన ఎండలో బయటికి రాకుండా, ముఖ్యంగా వృద్ధులు, పిల్లలు బయటికి రాకుండా ఉండవాలని కూడా మా రెడ్ క్రాస్ తరఫున మేమందరం కూడా ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. కాబట్టి మీరందరూ కూడా ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాం.
గురవకుండా వృద్ధులకు, పిల్లలకు, ప్రయాణికులకు ఈ మజ్జిగ కేంద్రం ఏర్పాటు చేసి ఆ, అందరినీ ప్రోత్సహిస్తున్నటువంటి రెడ్ క్రాస్ సంస్థ వారికి ప్రత్యేక ఏపీఎస్ఆర్టీసీ కావలి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ముఖ్య అతిథిగా వచ్చినటువంటి డాక్టర్ రవికుమార్ గారికి, అలాగే డివిఎస్ కాలేజ్ ప్రిన్సిపల్ గారికి, అలాగే మన హర్యానా రెడ్ క్రాస్ హర్యానా గారికి, ఆ, ఈ రెడ్ క్రాస్ ప- పనిచేసే సేవకులుగా పనిచేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కావలి.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్, కావలి.